ఫీల్డ్ వర్క్ వెళ్ళామంటే మళ్ళీ వస్తారా లేదా క్షేమంగా అంటే ఒక రకమైన భయం, ఫియర్ ఉంటుంది. పిల్లలందరూ నా మీద పడిపోతే నాకు కోపం వచ్చి ఆ చెయ్యి మీద ఉమ్మేశాను. నాకు ఒక అవకాశం ఇవ్వండి అని బతిమలాడాల్సి వచ్చేది. Today children are tomorrow treasure.
Hello friends, ఈరోజు మీకు ఒక స్కూల్ కాని స్కూల్ అంటే ఒక బడి కాని బడి, ఒక టీచర్ కాని టీచర్ని పరిచయం చేయబోతున్నాను. విజయవాడ పరిసర ప్రాంతాల్లోనే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ స్లమ్ ఏరియాస్ అంటాం కదా, స్లమ్ ఏరియాస్ లేకపోతే బాగా వెనుకబడిన ప్రాంతాలు. ఇదిగో చూడండి ఎలాంటి ఏరియాలో మనం ఉన్నాము. ఇక్కడ చదువుకి పూర్తిగా దూరమైన చిన్న పిల్లల్ని వాళ్ళని అంటే గవర్నమెంట్ స్కూల్స్కి తీసుకెళ్ళడం కూడా చాలా కష్టం. ఒక విధంగా చెప్పాలంటే ఆధార్ కార్డులు లాంటివి కూడా వాళ్ళకు ఉండవు, వాళ్ళకి సంబంధించిన వివరాలు ఉండవు. వీళ్ళందరూ కూడా సంచార జాతులకు సంబంధించిన పిల్లలు. ఈ కాగితాలు వేరుకోవడం, లేకపోతే ఇనప సామాన్లు చిన్న చిన్న వేరుకోవడం, ఈ రకరకాల వేటలకి వెళ్ళడం, ఈ కార్యక్రమాల్లో తల్లిదండ్రులు ఉండడం వల్ల పిల్లల మీద వాళ్ళు దృష్టి పెట్టరు. అలాంటి చిన్న పిల్లల్ని చదివించడం కోసం తన ఉద్యోగాన్ని వదిలిపెట్టి దాదాపు 25 సంవత్సరాలుగా అంటే 25 ఏళ్లుగా దీనికే డెడికేటెడ్ అయిపోయిన ఒక స్త్రీరత్నం గురించి మాట్లాడుకుందాం. మహిళా దినోత్సవ సందర్భంగా జోన్స్ మానికొండ విజయవాడకు సంబంధించిన స్త్రీ తన జీవితాన్ని మొత్తం కూడా ఈ స్లమ్ ఏరియాలకు సంబంధించిన పిల్లల చదువుల కోసమే అంకితం చేసిన ఆవిడ జీవిత విశేషాలు ఏంటనేది ఆవిడ మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చేయండి మేడం. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, ఏంటి ఈ ట్రైబల్ చిల్డ్రన్కి ఈ కాగితాలు ఏరుకునే వాళ్ళకి ఏంటి పిల్లలకి మీరు ట్యూషన్ చెప్పాలనుకోవడం ఏంటి, దాని వెనకాల రీజన్ ఏంటి?
అంటే నేను దగ్గర దగ్గర ఒక 25 సంవత్సరాల క్రితం ఇట్లాంటి పిల్లలకి అనుకోని సంఘటన వల్ల వీళ్ళు నా హృదయంలోకి వచ్చారని చెప్పొచ్చు. వాళ్ళని చూసినప్పుడు ఏంటంటే చైల్డ్ is future అంటారు, పిల్లే భవిష్యత్తు. అంటే భారతదేశం అంటే నాకు చాలా ఇష్టం. I love my country అనేది చిన్నప్పటి నుంచే చెప్తున్న వర్డ్ అనమాట. సో వాళ్ళని చూస్తే వాళ్ళ కళ్ళల్లోకి చూసినప్పుడు వీళ్ళ ఫ్యూచర్ ఏంటి అంటే ఇప్పుడు చదువుకునే పిల్లలు ఉన్నారు, తర్వాత చదువుకునే పిల్లలు ఉన్నారు, ఇలా బాల కార్మికులు ఉన్నారు. అదే వీళ్ళల్లో చదువుకోని పిల్లల్ని చూసినప్పుడు వీళ్ళకి చదువు చెప్పాలంటే నేనేం చేయాలి? నిజమే, అంటే వీళ్ళకి చదువు అనేది అవసరం లేదు, కానీ నా అవసరం అది, వీళ్ళ అవసరం కాదు, అది నా అవసరం. అలాగా వీళ్ళని లీడర్స్ని పరిచయం చేసుకొని కమ్యూనిటీని దగ్గర చేసుకొని వాళ్ళని బతిమలాడి మాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, మీ కమ్యూనిటీలో మేము ఒక సెంటర్ పెడతాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి ఇలా ఎడ్యుకేషన్ సెంటర్స్ అనేవి స్టార్ట్ చేయడం జరిగిందండి.
మేడం, ఫస్ట్ ఎప్పుడు స్టార్ట్ అయింది మీది? ఫస్ట్ సెంటర్ ఎప్పుడు స్టార్ట్ చేశారు?
మొట్టమొదటిగా ఈ సెంటరు 2016లో స్టార్ట్ చేశాము. ఎంకరేజ్ చేయడానికి ట్యూషన్ అనేది పెట్టి యానాదుల దగ్గర స్టార్ట్ చేసామండి. ట్యూషన్ పెట్టి ట్యూషన్లో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన పిల్లలకి మనకి వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి స్కూల్కి వెళ్ళేలాగా వాళ్ళకి సైకిలు, కొత్త బట్టలు, అలా రకరకాలుగా అంటే వాళ్ళకి అట్రాక్టివ్గా ఉండే థింగ్స్ అనేవి పెట్టి వాళ్ళని ఎంకరేజ్ చేయడం అనేది జరిగింది. స్టార్టింగ్లో 2016లో స్టార్ట్ చేయడం, అవి సరిగ్గా ముందుకు తీసుకెళ్ళలేకపోవడం అలా జరిగింది. కాకపోతే 2020 కోవిడ్ టైంలో అప్పటి నుంచి కూడా జాన్ వెస్లీ ఫౌండేషన్ తరపున ఆదర్శ ఎడ్యుకేషన్ సెంటర్స్ని స్టార్ట్ చేయడం జరిగింది. అట్లా 60 సెంటర్స్ అనేవి కూడాను త్రూ అవుట్ ఆంధ్రప్రదేశ్ అట్లాగే తెలంగాణలో కూడా మంచిగా జరుగుతున్నాయి. ఎక్కడైతే ఇలా నీడ్ అనేది ఉందని మొదట్లో అయితే నేనే బతిమలాడుకొని నాకు ఒక అవకాశం ఇవ్వండి అని బతిమలాడాల్సి వచ్చేది. కానీ ఇప్పుడైతే ట్రైబల్ లీడర్స్ కానీ కమ్యూనిటీ ఎల్డర్స్ కానీ నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, మా పిల్లలు పాడవుతున్నారు, మాకు ఎలాగూ భవిష్యత్తు లేదు, మేము అటు చదువుకోలేదు, ఇటు కూలి పనులు చేయలేము, మా కుల వృత్తిని కొనసాగించలేము, ఆరోగ్యాలు లేని పరిస్థితిలో ఉన్నాము, మా పిల్లలనైనా చదివించండి అని అడుగుతూ ఉంటారండి. వాళ్ళకి సరైన ఆధార్ కార్డు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు, క్యాస్ట్ సర్టిఫికేట్ లేక ఆధార్ కార్డు లేక పిల్లల్ని చదివించుకోలేని వాళ్ళు. కాకపోతే నాకున్న స్తోమతను బట్టి నేను ఇవి రన్ చేయడమే కొంచెం కష్టంగా ఉంది. ఆధార్ కార్డు లేని వాళ్ళు అంగన్వాడీకి కానీ స్కూల్కి కానీ వీళ్ళు పిల్లల్ని రానివ్వట్లేదు. రానివ్వట్లేదంటే ఒకవేళ పిల్లలు వెళ్ళినా కానీ వాళ్ళు భోజనం పెట్టలేరండి, తంబివ్వాలి. సో అక్కడ ప్రాబ్లం అవుతుంది.
అంటే ఇలాంటి పని చేయడానికి ఒప్పుకున్నారా? మురికి వాడల్లోకి వెళ్ళి పాఠాలు చెప్తానంటే ఒప్పుకున్నారా మీ పేరెంట్స్ వాళ్ళు?
అంటే ఇది నా ఇండివిజువల్ డెసిషన్ అండి. భయం అనేది ఉంటుంది ఫ్యామిలీ మెంబర్స్లో. ఇప్పుడు ఫీల్డ్ వర్క్ వెళ్ళామంటే మళ్ళీ వస్తారా లేదా క్షేమంగా అంటే ఒక రకమైన భయం, ఫియర్ ఉంటుంది ఇలా స్లమ్ ఏరియాస్ అంటే. ఎందుకంటే ఇనీషియల్గా నేను కూడా చాలా భయపడేదాన్ని, దూరం నుంచి చూసేదాన్ని. అక్కడికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా వీళ్ళకి హెల్ప్ పంపించేదాన్ని. కానీ ఆ ఏరియాలోకి అడుగు పెట్టాలి వెళ్ళాలి అంటే చాలా భయం ఉండేది. సో నేను ఇంట్లో వాళ్ళకి ఫ్రెండ్స్, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా భయపడుతూనే ఉంటారండి పంపించాలి అంటే. బట్ నా లైఫ్ అయితే నేను completely dedicated to this kind of children.
మీరేమైనా ఉద్యోగం చేసేవారా?
చేశానండి. నా కెరీర్ స్టార్టింగ్ నోవా బిఎడ్ కాలేజ్లో లెక్చరర్గా నేను స్టార్ట్ అయ్యానండి. తర్వాత నవజీవన్ బాలభవన్లో కౌన్సిలింగ్ కోఆర్డినేటర్గా చేశాను. ఫస్ట్ అంటే ఇంటికి ఒకసారి అడుక్కునే పిల్లలు వచ్చారండి. వాళ్ళని చూసి వాళ్ళు అడుక్కునే విధానం అవన్నీ చూసి, అది గ్రూప్ ఆఫ్ చిల్డ్రన్ అనమాట, వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటని వాళ్ళని ఫాలో అయ్యి వెళ్ళాను. వెళ్ళి వాళ్ళ కమ్యూనిటీ చూసి అక్కడ పిల్లలతో ఆడుకోవడం, వాళ్ళు కృష్ణా రివర్ దగ్గర ఉండేవాళ్ళు గుడిసెల్లో, అక్కడే మట్టిలో ఏబిసిడీలు బొమ్మలన్నీ మట్టిలోనే కాసేపు ఆటల పాటలలాగా నేర్పిస్తూ ఉండేదాన్ని అనమాట విజయవాడలో. తర్వాత తల్లిదండ్రులకు కూడా ఏంటంటే కొంచెం కొంచెం హోప్ అనేది, అంటే మాకు కూడా అమ్మఒడి వస్తే బాగుండు, మాకు కూడా ఇల్లు వస్తే బాగుండు, మా పిల్లలు కూడా చదువుకుంటే బాగుండు అని అట్లాంటి తాపత్రయం కూడా చాలా మందిలో పుడుతుంది. మొదట్లో ఏంటంటే
అవి అందవా ఈ సంక్షేమ పథకాలు
ఆ స్కీమ్స్ అనేవి అందని వాళ్ళు చాలా మంది ఉన్నారండి. మేము పనిచేసే ఏరియాలో ఒక 50% పైగా ఈ ప్రభుత్వ పథకాలు అందని వాళ్ళే ఉన్నారు. ఈ పనిచేసే ఏరియాల్లో కూడాను చాలా మంది హ్యాండిక్యాప్డ్ పిల్లలు, అలాగే మెంటలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కూడా ఉన్నారు.
ఇలాంటి
వాళ్ళకి ప్రభుత్వం నుంచి హెల్ప్ అనేది లేదు.
దాదాపు
నేను కూడా విలేజ్ వాలంటీర్ల ద్వారా ట్రై చేశాను, కానీ అది అవ్వలేదు, ఎందుకనో అవ్వట్లేదు. ఈ ఎడ్యుకేషన్ అనేది మేము ట్యూషన్ సెంటర్ ద్వారా కొద్దిగా మాత్రమే చేయగలుగుతున్నాం, కానీ సమగ్రంగా చేయలేకపోతున్నాం. వీళ్ళల్లో అంటే హయ్యర్ ఎడ్యుకేషన్కి తగిన ప్రోత్సాహం కూడా కావాలి. ఆ ప్రోత్సాహం ఉన్నప్పుడు ఖచ్చితంగా పిల్లలు వీళ్ళు కూడా అంటే sky is the limit to the knowledge అంటారు. ప్రత్యేకంగా చిన్నపిల్లల్ని చదివించాలి అనే ఆశ నాలో ఎలా వచ్చింది అనడానికి కూడా ఒక ఇన్సిడెంట్ నా జీవితంలో జరిగిందండి. అప్పుడు నా వయసు 7.5-8 సంవత్సరాల వయసు ఉంటుంది. మా నాన్నగారు పర్సాపల్లి అనే ఒక విలేజ్కి తీసుకొని వెళ్ళారు నన్ను. ఆ విలేజ్లోకి మేము దిగగానే మా ఫ్యామిలీలో నాకు అప్పుడు బాయ్ కట్ ఉండేదన్నమాట. పిల్లలందరూ విలేజ్లో పిల్లలందరూ వచ్చేసి గుమిగూడిపోయారు. అరే బోడి కట్టింగ్ అమ్మాయి వచ్చింది, బోడి కట్టింగ్ అమ్మాయి వచ్చింది అని. నువ్వు చదువుకున్నావా అని అడిగారు పిల్లలు. చదువుకున్నానని చెప్పాను. అందరు కూడా నా పేరు రాయి, నా పేరు రాయి అని మొత్తం గుమిగూడిపోయారు. ఒక 30-40 మంది పిల్లలు ఆ విలేజ్లో పిల్లలందరూ వచ్చారనమాట. ఆ చేతులందరూ ఇలా మీదేస్తున్నారు, వాళ్ళ పేరు రాస్తున్నాను. అది ఫౌంటైన్ ఇంక్ పెన్ మా నాన్నగారిది. అప్పుడు ఒక ఎలా అంటే ఇక పిల్లలు దొమ్మికి దొమ్మి పడిపోతున్నారు, నాకు ఊపిరి కూడా ఆడట్లేదు అనమాట. నా పేరు నా పేరు అని. ఒక అమ్మాయి నాకు బాగా గుర్తండి, చక్కగా రెండు జడలు ఇలా రిబ్బన్లు పెట్టి కట్టుకొని ఉందన్నమాట. లంగా జాకెట్ వేసుకుని వచ్చి చెయ్యిలా చాపింది. అందరి చేతుల్ని నెట్టేసి అమ్మాయి చెయ్యిలా చాపినప్పుడు పిల్లలందరూ నా మీద పడిపోతే నాకు కోపం వచ్చి ఆ చెయ్యి మీద ఉమ్మేశాను. అలా అందరు నా మీద పడిపోతున్నారండి. అమ్మాయి చెయ్యి చూపించి ఏడ్చుకుంటూ వెళ్తుందన్నమాట, నేను పేరు రాయమంటే నా చేతిలో ఉమ్మేసింది అని చెప్పి. ఇంకా ఆ రోజు నైట్ అంతా నాకు నిద్ర పట్టలేదు. అప్పటి నుంచి ఈ ఇన్సిడెంట్ నాకు కలలాగా రిపీట్ అవుతూ ఉండేది. నేను ఎప్పుడైతే బిఎడ్ చేసి సోషియాలజీ చదివానో అప్పుడు నాకు ఇంకా పెయిన్ ఎక్కువైంది. నేను ఉమ్మి వేశాను అనే ఆ బాధ నాలో ఉండిపోయింది అనమాట. అది కూడా వన్ ఆఫ్ the reason అయి ఉండొచ్చు, చదువుకోలేని చిన్నపిల్లల్ని చూస్తే వాళ్ళని చదువుకోవాలి అని చదివించాలి అని అనిపించడం కూడా. రెండో రీజన్ ఏంటంటే ఇట్లా పిల్లలు ఫిట్స్ లాట్ అని ఆడేవాళ్ళండి. ఒకసారి పిల్లలు గుంపు వెళ్తున్నారనమాట మాట్లాడుకొని, అరే ఈరోజు ఫిట్స్ లాట్ ఆడాను, నా మీద నీళ్లు బాగా పోసారు, నాకు ఊపిరి ఆడలేదు అని చిన్నపిల్లడు వాడి ఫ్రెండ్తో చెప్తున్నాడు. అనుకోకుండా నేను వాళ్ళ వెనకాల నడుస్తున్నాను. అప్పుడు ట్యూషన్కి వెళ్ళి వస్తున్నాను, డిగ్రీ చదువుతున్నాను. అయితే ఆ పిల్లలు చివరికి నేను తెలుసుకున్నది ఏంటంటే వాళ్ళ పెద్దలు ఏంటంటే అడుక్కోవడానికి రావడానికి వీళ్ళని ఫిట్స్ వచ్చినట్టు పడిపోయేలాగా యాక్షన్ చేయాలన్నమాట. ఆ టైంలో బిందెలతో నీళ్లు పోయటం వల్ల వాడు ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు.
అది కూడా నేను చాలా బాధపడ్డాను. అప్పుడు వాళ్ళతో, ఆ పిల్లలతో నేను ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళతో ఆడుకొని ఇట్లా చదువుకోవాలి అని చెప్పేసి వాళ్ళని కూడా మా ఇంటికి తీసుకొచ్చేదాన్ని, మా ఇంట్లో అన్నం పెట్టేదాన్ని. సో ఇవన్నీ కూడా చిన్నపిల్లల్ని నేను చదివించడానికి మా ఫ్యామిలీ కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉండేవాళ్ళు. ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా ఉంటాయండి చెప్పుకుంటా వెళ్ళాలంటే.
మొత్తం ఈ ప్రాసెస్లో మీకు బాగా గర్వంగా అనిపించిన కొన్ని ఇన్సిడెంట్స్?
మొదట్లో నేను స్టార్టింగ్ అంటే సెంటర్స్, ఎడ్యుకేషన్ సెంటర్స్ అనేవి స్టార్ట్ చేయక ముందు కానీ స్టార్ట్ చేసిన తర్వాత కానీ ప్రతి పిల్లవాడి దగ్గర, ప్రతి బాలిక దగ్గర నేను అడిగేది ఏంటంటే, నువ్వు పెద్దయినాక ఏమవుతావు అని. నేను చెత్త ఏరుకుంటాను, నేను అంటే వాళ్ళు వేట ఆడే కమ్యూనిటీ అనుకోండి, నేను వేటగాడిని అవుతా, నేను డబల్ వేట, మా తండ్రి కన్నా డబల్ వేటగాడిని అవుతా అనేవాళ్ళు అనమాట. మా నాన్న రోజుకి 4 ఉడతలు పడతాడు, నేను 10 పడతాను, ఇలా అడిగేవాళ్ళు. ఆడపిల్లలైతే ఏం చేస్తాము, పెళ్లి చేసుకుంటాం, పిల్లల్ని కంటాం. నువ్వు ఎప్పుడు చేసుకుంటావు పెళ్ళి అంటే 10 సంవత్సరాలు 8 సంవత్సరాల పిల్లలు కూడా మేము చేసుకుంటాం, తొందరలోనే చేసేసుకుంటాం పెళ్ళి. పెద్దయినాక ఏం చేస్తాం అంటే అంటులు తోముతాం, పెళ్లి చేసుకుంటాం, ఇవి తప్ప ఇంకోటి వచ్చే కాదు. కానీ కాలక్రమేణా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి మేము చాలా ఖర్చు పెట్టుకొని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేసామండి. ఒక ఇన్నోవేటివ్ స్టైల్లో చేసామన్నమాట. అయితే ఇప్పుడు వాళ్ళు మారి నేను కలెక్టర్ని అవుతా, నేను ఎమ్మెల్యేని అవుతా ఇలా చెప్తుంటే చాలా సంతోషం వేస్తుంది. ఇలాంటి మాటలు విన్నప్పుడు నేను చేస్తున్న పని, ఈ పని చాలా సక్సెస్ఫుల్గా ఉంది, దీనిలో కూడా ఒక ఫ్రూట్స్ అనేవి ఉన్నాయని అనిపిస్తుందండి.
అవార్డ్స్ ఏమైనా వచ్చాయండి, సన్మానాలు కానీ అట్లీస్ట్ ఎవరైనా గుర్తించారా మీ శ్రమని?
అవునండి. కోవే ఆర్గనైజేషను, అట్లాగే శ్రామిక విద్యాపీఠ్ వీళ్ళు సన్మానం చేశారండి.
అంతే.
అంటే వాళ్ళు కోవిడ్ టైంలో సేవల్ని గుర్తించి చేశారు. మన ఆదర్శ ఎడ్యుకేషన్ సెంటర్ అంటే ఇది ఇప్పుడిప్పుడే వస్తుందండి.
మొత్తం ఎంతమంది ఉంటారు మేడం మొత్తం స్టూడెంట్స్ చదువుకుంటున్న వాళ్ళు పిల్లలు?
మనం అంటే సెంటర్స్ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు కానీ, మనం ఎడ్యుకేషన్ సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు కానీ, అట్లాగే కొన్ని కొన్ని చోట్ల మరి చాలా పెద్ద కమ్యూనిటీస్ అండి. ఎట్లా అంటే 500-600 పైగా ఫ్యామిలీస్ ఉంటాయి. అన్ని వేట మీద కానీ చెత్త మీద కానీ బతికే ఫ్యామిలీస్ ఉంటాయి. అట్లా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ వల్ల కానీ లబ్ధి పొందిన వాళ్ళు 6,000 మంది పైగా ఉన్నారండి.
గవర్నమెంట్ నుంచి ఏమైనా కోరుకుంటున్నారు?
అంటే ఇప్పుడు ప్రైవేట్ స్కూల్కి పిల్లలు వెళ్తున్నారండి. ఇప్పుడు పేరెంట్స్ పంపించుకోగలుగుతున్నారు ప్రైవేట్ స్కూల్ ఎడ్యుకేషన్. అట్లాగే గవర్నమెంట్ స్కూల్కి కూడా అంటే మోటివేట్ అయ్యి చదువు విలువ తెలిసిన పేరెంట్స్ గవర్నమెంట్ స్కూల్స్కి పిల్లల్ని పంపిస్తున్నారు, డబ్బు లేని వాళ్ళు, రోజు కూలీలు. కానీ వీళ్ళు చదువు విలువ తెలియని వాళ్ళండి. మరి వీళ్ళ పిల్లలకి చదివించుకోవాలని అనే ఆశ చాలా మందికి ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తానండి. ఒక ఫ్యామిలీ వాళ్ళు ఏంటంటే రోడ్డు మీద ఉండి జ్యోతిష్కాలు చెప్పుకునేవాళ్ళు. వాళ్ళని 10 సార్లు కాదు 20-30 సార్లు అట్లా పోలీసులు పట్టుకెళ్ళడం, కొట్టడం. 40 ఇయర్స్ వచ్చేసరికి ఆరోగ్యమే లేకుండా అయిపోయింది అనమాట. భార్య సంపాదన మీద ఆధారపడాలి, పిల్లలు కూడా వేటకెళ్ళి లేకపోతే అడుక్కొని తీసుకొస్తే బతికే పరిస్థితిలో ఉన్నారు. అలాంటి తల్లిదండ్రులు నన్ను ఏమని అడుగుతారంటే, మా లైఫ్ ఎలాగో అయిపోయింది, మేము సంపాదించలేము, మా పిల్లలు చదువుకోవటానికి వెళ్ళాలంటే మేము వాళ్ళకి ఉదాహరణగా లేకపోయాము, కానీ వీళ్ళు చదువుకోవడానికి వెళ్ళడానికి ఆధార్ కార్డులు లేదా క్యాస్ట్ సర్టిఫికేట్లు అనేవి అడ్డొస్తున్నాయి, సో మా పిల్లల్ని కూడా చదివించండి అని అడుగుతున్నారు. అంటే మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని వేల మంది పిల్లలు, అంటే లాస్ట్ ఇయర్ మేము పనిచేసే కమ్యూనిటీలో more than 10 children degree inter చదివే వాళ్ళు కాలేజెస్ ఆగిపోయినాయి అండి. మేము ఒకసారి అవేర్నెస్ క్యాంపు కంకిపాడులో పెట్టడానికి వెళ్తే అక్కడ పిల్లలు అడిగారు నన్ను, నువ్వు చదువుకో చదువుకో అని చెప్తున్నావు, మా వాళ్ళు 10th inter డిగ్రీలు మానేసుకొని మధ్యలో క్యాస్ట్ సర్టిఫికేట్ లేక మళ్ళీ నెత్తి మీద తట్ట పట్టుకొని ఈ చిలకలు పట్టుకొని జోష్యాలకి మామూలుగా హార్డ్ వర్క్స్కి వెళ్ళిపోతున్నాము, చదువుకొని లాభం ఏంటి, మేము ఏం చేయాలి అని అడిగితే నాకు ఏమీ లేదనమాట. ఇంకా తెలిసిన యాక్టివిస్ట్ని వాళ్ళని కొంతమందిని సపోర్ట్ అడిగాను, ఈ పిల్లలు డిగ్రీ వరకు వచ్చారు ఏమన్నా చదువుకోవడానికి వీలవుతుందా అని. కానీ ఎక్కడ కూడా వాళ్ళకి ఏ సహాయం దొరకలేదు. చాలా మంది ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు, అంటే ఇక 10th తర్వాత ఎడ్యుకేషన్కి క్యాస్ట్ సర్టిఫికేట్ లేక. సో అంటే దీనికి పరిష్కారం అనేది ప్రభుత్వమే చూపించాలి. Today children are tomorrow treasure, వాళ్ళ మీదే మన భవిష్యత్ ఆధారపడి ఉంది. ఇట్లా వెనుకబడిన కమ్యూనిటీస్లో ఉండే చిన్నపిల్లల్ని మనం పట్టించుకొని వాళ్ళు, అంటే ఇది కూడా ఒక రకమైన చైల్డ్ లేబర్ అనే చెప్పొచ్చు. చిన్నతనంలోనే వాళ్ళు చెత్త కాగితాలు ఏరడం లేదా బెగ్గింగ్ చేయడానికి వెళ్ళడం, వేటకి వెళ్ళడం. నేను చాలా సందర్భాల్లో మట్టి తినే పిల్లల్ని కూడా నేను చూశాను. తల్లిదండ్రులు ఉదయాన్నే లెగిసి వెళ్ళి వాళ్ళ పనుల మీద వెళ్ళిపోతారు, పిల్లల్ని వదిలేసి. ఆకలితో వాళ్ళు మట్టి తినడానికి అలవాటు పడిపోయి ఉంటారు. మరి ఇట్లాంటి చిన్నపిల్లలు వందల్లోనే కాదు వేలల్లో ఉన్నారు. ఈ పిల్లల్ని పట్టించుకొని వీళ్ళకి మంచి విద్యాబుద్ధులు అందించి ఈ వేల మంది పిల్లల్ని, అంటే వీళ్ళని ఒక మంచి రిసోర్స్గా భవిష్యత్తు వీళ్ళకి మంచి భవిష్యత్తుని అందిస్తే మన దేశానికి చాలా ఆశీర్వాదంగా, ఒక భారతదేశానికి మంచి బలంగా ఈ యువత, బలమైన యువతని మనం తయారు చేయొచ్చని నా ఆశ. Thank you.